Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు పద్నాలుగు శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడయుండి మిమ్ములను కాచి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. దేవుని మహాకృపను బట్టి ప్రతిదినం మనము దేవుని వాక్యాన్ని వినే భాగ్యాన్ని ప్రభువు మనకిచ్చాడు. ఇశ్రాయేలీలు అరణ్యయాత్రలో ఉన్నప్పుడు ఏ రీతిగా ప్రతిదినం వారి కొరకు పరము నుండి ప్రభువు మన్నాను కురిపించి పోషించాడో ఆ రీతిగానే ప్రతిదినము జీవాహారమైన వాక్యాన్ని మనకు అనుగ్రహిస్తూ మనలను ఎంతగానో ఆత్మీయముగా పోషిస్తున్నాడు. ఇట్టి కృపచూపుతున్న దేవునికి నిజముగా మనమెంతో రుణస్థులమై ఉన్నాం. హృదయపూర్వకముగా ఆయనను ఘనపరచాలి, ఆయనను స్తుతించాలి. అట్టి రీతిగా మనము చేయడానికి సిద్ధపడదాం. రండి, ఈ దినము దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రార్థనాపూర్వకముగా వాక్యమును విందాం. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన ఇరవై ఒకటవ చరణం. చెడుతనము భక్తిహీనులను సంహరించును, నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు. ప్రార్థన. పరమందు ఆసీనుడవయ్యున్న మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కనికరము చొప్పున ప్రతిదినం మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. ఈ దినము కూడా మాట్లాడి మమ్ములను బలపరచండి. వాక్యం వింటుండగా మా ఆత్మీయ జీవితాలను తెప్పరిల్ల చేయండి. మాలో ఉన్న ప్రతి విధమైన బలహీనతను తొలగించండి. వాక్యం వింటున్న నీ బిడ్డల కుటుంబాలలో మేలు అనుగ్రహించండి. క్షేమాన్ని వారికి దయచేయండి. ప్రతి విధమైనటువంటి బలహీనతలు తొలగించి నీ కృపతో వారిని నింపండి.
ఎంతోమంది ఆర్థిక సమస్యల చేత, ఆరోగ్య సమస్యల చేత, కుటుంబములోని సమస్యల చేత సతమతమవుతున్నారు. అట్టివారికి నెమ్మదిని సమాధానమును అనుగ్రహించండి. ఈ దినము శనివారం అనేక మంది బిడ్డలు ఉపవాసాలుండి ప్రార్థిస్తారు. అట్టివారి ప్రార్థన మీరు ఆలకించి సమాధానముతో వారిని నింపండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని లేఖనమునందు ప్రతిదినం మనం వాక్యం వింటూ ఎంతగానో మేలు పొందుచున్నాం. అలాగే ఇతరులు కూడా మేలు పొందునట్లు మీరు ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, ఇతరులకు వాక్యమును షేరు చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభువు మిమ్మును దీవించునుగాక. ఆమేన్. దేవుని లేఖనములో కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన ఇరవై ఒకటవ చరణాన్ని చదువుకున్నాం. చెడుతనము అనేది భక్తిహీనులను సంహరిస్తుంది అన్నాడు. సంహరించడం అంటే చంపివేయడం. నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు అంటాడు. అంటే నేరస్తులుగా ఎంచబడతారు అని అర్థం. దేవుని వాక్యమును బట్టి వారు భక్తిహీనులు. అయితే భక్తిహీనులైన వారిని చంపేది ఎవరు అంటే చెడుతనము. భక్తిహీనులు అనగా భక్తి లేనివారు అని కాదు సుమా. ఒకప్పుడు ఎంతో నిండైన భక్తి కలిగి దేవునిలో ఎంతో బలముగా ఎదిగి చివరికి రాను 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 ఆ భక్తిని పోగొట్టుకుని, భక్తిలో ఉన్న శక్తిని పోగొట్టుకుని హీన స్థితిలోనికి దిగజారిపోయిన వారిని భక్తిహీనులు అంటారు. ఈ రోజున మనము మనల్ని ప్రశ్నించుకుంటే, ఒకప్పుడు మొదటితనము, మొదటి జీవితములో ఉన్న భక్తి మనలో ఉందా? ప్రభువుని ఎరిగిన క్రొత్త దినాల్లో ఉన్న ఆసక్తి ఇప్పుడుందా? మొట్టమొదటి మోకాళ్ల అనుభవం ఇప్పుడుందా? మొట్టమొదటి ఆత్మ నింపుదల, ఆత్మ ప్రత్యక్షత ఇప్పుడుందా? మొదటి ఆసక్తి ఇప్పుడు ఉందా అంటే ఏమాత్రము కూడా లేవు, చల్లారిపోయాయి. దీన్నే భక్తిహీనత అంటారు. అంటే భక్తిలో హీనత కలిగి బ్రతకడం, భక్తిని పోగొట్టుకుని హీనులుగా మారడం. అట్టి వారిని చంపేది ఏది అంటే వారిలో ఉన్న చెడుతనమే. ఒక మనుష్యుడు భక్తి కలిగిన వాడిగా ఎదుగుచు, భక్తి కలిగిన వాడిగా బ్రతుకుచు, అతడు దినదినము కూడా భక్తిలో హీనదశకు రావడానికి కారణమేమిటి అంటే నెమ్మదిగా అతనిలో చెడుతనము అనేది ప్రారంభమవడం. ఈ దినాలలో విశ్వాసులనే గాని సేవకులనే గాని మనము చూస్తే ఒకప్పుడు ఎంతో నీతిగా, యథార్థతగా, శ్రేష్టమైన వారిగా బ్రతికిన వారు రాను రాను అనుభవం పెరిగే కొద్దీ భ్రష్టత్వములోకి దిగిపోతున్నారు. సీనియారిటీ పెరిగే కొద్దీ లోకమాలిన్యం వీరిలో ఎక్కువైపోతుంది. అసూయ ఎవరికి అంటే సీనియర్లకే, కోపాలు ఎక్కువ ఎవరికి అంటే మందిరములో సీనియర్లకే, పదవుల కొరకు పోట్లాడేది ఎవరు అంటే సీనియర్లే. ఈ రోజున రాజకీయాలుగా సంఘాలు మార్చేది ఎవరు అంటే సీనియర్లే. క్రొత్తగా ప్రభువులోకి వచ్చిన వారు భయభక్తులు కలిగి వారి నీతిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సీనియర్లము అనబడుతున్న వారు గర్విష్ఠులై మేము ఎప్పటి నుంచో ఉన్నాం, మేము అనుభవనీయులము అని చెప్పి చెడుతనానికి చోటిచ్చి వాళ్ళ పరిశుద్ధత ప్రార్థన జీవితాలను పక్కగెంటి లోకస్తుల వలె మారిపోతూ ఉన్నారు. ఈ రోజున ఎంతోమందిని మనం కన్నులారా చూస్తున్నాం. వారిని చూస్తున్నప్పుడైనా నా ఆత్మీయ జీవితము కూడా ఇలాగైపోతుందేమో అని ఆ చెడుతనానికి చోటివ్వకుండా జాగ్రత్త కలిగి ఉంటామా అనుకుంటే మనము కూడా వాళ్ళ మాదిరిగానే తయారగుతున్నాం. జాగ్రత్త సుమా, చెడుతనానికి నీలో చోటిస్తే అసలే భక్తిహీనత, దానికి తోడు చెడుతనమైతే నీవు సంహరించబడతావు. నీతిమంతులైన వారిని ద్వేషిస్తే ఎవ్వరూ కూడా వారు పులారా మంచిగా ఎంచబడరు, అపరాధులుగా ఎంచబడతారు. దావీదు దేవుని మందసం ఎదుట ఆత్మపూర్ణుడై ఆనందముతో నాట్యమాడాడు.
మీకాలు ఆయనను చూచి చెలికత్తెల ఎదుట చాలా భయంకరమైన రీతిగా కించపరిచింది. దేవుడు దావీదునకు భార్య అయినా కూడా ఆమెను ఊరుకోలా, అపరాధిగా ఎంచాడు. తనకు గర్భఫలము లేకుండా చేశాడు. ఈ రోజున నీతిగా బ్రతుకుతున్న వారిని మనము ద్వేషిస్తున్నామా? చాలామందికి ఈ రోజున ఎదటవారిని ద్వేషించడం, ఎదటవారి మీద చెడుగా దుష్ప్రచారం చేయడం, ఎదుటవారికి వంకలు పెట్టడం ఎక్కువగా అలవాటైపోయింది. ఈ ఫేస్బుక్, యూట్యూబులు ఇవి వచ్చిన తరువాత ఎందుకో మనుషుని యొక్క గుణం భయంకరంగా మారిపోయింది. తాను నీతిమంతుణ్ణు అనుకుంటూ, తాను యథార్థవంతుణ్ణు అనుకుంటూ, తానే కరెక్ట్ అనుకుంటూ ఎదుటవారి మీద చెడుగా మాట్లాడడం, చెడు కామెంట్స్ పెట్టడం, కించపరచడం ఇవి అలవాటు చేసుకున్నారు. అది వారి నైజమై ఉండాలి. ఆ నైజం చావలేదు ప్రభువులోకి వచ్చిన తర్వాత కూడా. దేవుని పిల్లలుగా ప్రభువులోకి వచ్చిన తరువాత ఆ బీజం మనలో చావకపోతే మనము మారాము అన్నది వేషధారణే. దేవుని పిల్లలుగా నీతిమంతుల జోలికి పోవద్దు. క్రీస్తు రక్తము చేత కడగబడి యథార్థముగా బ్రతుకుతూ నీతిని కాపాడుకుంటున్న భక్తులు అనేక మంది ఉన్నారు. అట్టివారి జోలికి పోయి శాపాన్ని తెచ్చుకోవద్దు. మోషే మీద ద్వేషముతో మాట్లాడిందమట్టే కదా మిరియం అహరోన్లు దేవుని సన్నిధిలో అపరాధులుగా ఎంచబడ్డారు. మిరియామును దేవుడు కుష్టివ్యాధితో మొత్తడానికి కారణం అదే కదా. సోదరుడా, సోదరి, వాక్యం వింటున్న నీ జీవితములో ఒకవేళ నీతిమంతులను ద్వేషించే చెడ్డ గుణముందేమో పరిశీలించు. నీకు కాని దాని జోలికి పోయి ఇతరుల విషయములో అనవసరముగా నిందించడం, తూలనాడడం, వాళ్ళను గురించి చెడుగా చెప్పుకుంటున్నావేమో జాగ్రత్త. దేవుని పిల్లలకు అవి తగినవి కాదు. అవి పరిశుద్ధతను పాడు చేస్తాయి. ఈ దినమున అట్టివారికి అట్టి వాటికి మనలను దేవుడు దూరముగా ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము వాక్యమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి బలపరచండి. మీ సన్నిధి తోడుగా ఉంచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడయ్యుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.